ఇవాటి వరకు దాదాపు నలభై సంవత్సరాల పైబడి పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెడ్డి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగానే పుట్టిన పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ ఇక్కడ ఆనాడే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ముప్పై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం చెరువులలో పట్టాభూములు ఉంటాయి చె చె ఉండే పట్టా భూములు ఉండే పట్టాభూములు అవి ఎఫ్టీఎల్ కావచ్చు వాటికి పేదలకు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించి వాటికి పర్మిషన్ ఇచ్చి లేఅవుట్లు చేసుకొని ఇచ్చిండ్రు ఇవాళ అలాంటి లేఅవుట్లు అలాంటి పట్టాలు ఇచ్చిన పేదల ఇల్లు ఇవాళ ఎఫ్టిఎల్లో ఉన్నాయి వీటిని కూల్ చేస్తామని చెప్పి భయపెడుతున్నట్టుగా ఇంతకుముందు సాహెబ్ నగర్ గ్రామ ప్రజలు నగర్ గ్రామ ప్రజలు సరూం నగర్లో ముప్పై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం కట్టుకున్నటువంటి ప్రజలు ఫాక్సాగర్లో భాజపా ప్రభుత్వమే ఇచ్చి కట్టుకున్నటువంటి ఇళ్ళన్నీ కూడా కూల్చివేస్తామనేటువంటి భయం ఏదైతుందో ఇవాళ ప్రజలందరూ కూడా కంటి మీద కొనుక్కునే కూడా చేస్తాం నేను అంటా ఉన్నా హైడ్రా గురించి నీ అక్రమాల చిట్టాల గురించి నీ దందాల గురించి నేను మాట్లాడుతుంది కానీ సామాన్య ప్రజల్ని వేధించే భయభ్రాంతుల గురించి చేసేటువంటి పద్ధతులలో మీరు ఆలోచన చేస్తుందా రేవంత్ రెడ్డి అని చెప్పి అడుగుతూ ఉన్నాం ఇవాళ నువ్వేదో అనుకుంటున్నావు ఏదో స్వచ్ఛమైన నీతివంతమైన స్టబ్ అనేది ఉండే ఆఫీసర్ అని చెప్పి ఇవాళ కలెక్టర్ ఇవాళ ఇవాళ కలెక్టర్ రాలే అనాదిగా కలెక్టర్ ఉన్నారు అక్కడ ఏ కలెక్టర్లు పర్మిషన్ ఇచ్చిండ్రు ఏ జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చింది ఏ ఉడా పర్మిషన్ ఇచ్చింది ఏ ఆఫీసర్ దాన్ని రిజిస్ట్రేషన్ చేసిండ్రు ఇవన్నీ ఇవన్నీ ఒక్క ఏళ్ళు చూపించే ప్రయత్నం చేస్తే నాలుగేళ్ళు చూపిస్తాన విషయాన్ని మర్చిపోతూ ఆనాడు కూడా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన నాడు అయ్యప్ప సొసైటీలో కిడ్ ఇల్లు కూల్చేసే ప్రయత్నం చేరు నాలుగు రోజులకే తూక ముడిచిండ్రు ఆ తదుపరి ఏం చేసిందో ఆనాడు హైదరాబాద్ ప్రజానికి కానీ తెలుసు ఇవాళ మీరు కూడా ప్రజల సమస్యలు పరిష్కరించే దమ్ము లేక వాటి మీద చర్చించేటువంటి వెసులుబాటు లేక ఇవాళ ప్రజలు డైవర్ట్ చేయడం కోసం ఇదొకటి ఎత్తుకున్నావు దీని మీద తప్పకుండా ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు నేను ఒకటే కోరుతున్నాను నీకు నిజంగానే దమ్ముంటే నిజంగా దమ్ముంటే హైదరాబాదులో ఎన్ని చెరువులు ప్రభుత్వమే మొత్తం పూర్తి చేసి బతుకమ్మ కుంట ఎవరు పూర్తి చేశారు ప్రభుత్వం పూర్తి చేసింది ఇలా కరీంనగర్లో ఒక నాలుగు చెరువులు ఉండే ప్రభుత్వం పూర్తి చేసింది ప్రభుత్వం పూర్తి చేసిన చెరువులు ఎన్ని ఇవాళ ప్రభుత్వమే ఈ ఎల్ ఎఫ్టీఎల్ జాగాలలో పర్మిషన్ ఇచ్చినేమో శ్వేతపత్రం విడుదల చేయాలి దానికి ఒక పద్ధతి పెట్టాలి తప్ప రాత్రిపోయి దొంగల్లాగా మిషన్లు పెట్టి కూలగొట్టే సామాన్యులే కూలగొట్టే పద్ధతి మంచిగా కూలగొట్టు నువ్వు పెద్ద పెద్దలే కూలగొడుతున్నావు సంతోషం ఇంకా పెద్ద పెద్దలు అనేక మంది ఉన్నారు కూలగొట్టు సంతోషం కానీ సామాన్యుల మాత్రం ఇట్లా ఇబ్బంది పెడితే మంచిది కాదు ఇవాళ దీని మీద భారతీయ జనతా పార్టీ ఇప్పటికే చెప్పింది ఇవాళ ప్రతిదానికి ఓ సిస్టమ్ ఉంటుంది ఓ చట్టం ఉంటుంది చట్టాన్ని పక్కకు పెట్టి సిస్టాన్ని పక్కకు పెట్టి జాగీర్ లాగా ఇవాళ హీరో అన్నట్టుగా ఈ పార్టీ ఇప్పుడే పుట్టినట్టుగా ధర్మం కోసమే ఉన్నట్టుగా అక్రమాలన్నీ కూడా ఆపుతున్నట్టుగా వాళ్ళు పోజు పెట్టే పద్ధతి పద్ధతి మాత్రం మంచిగా లేదని చెప్పి నేను దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తాను